రాజారెడ్డి ఆశయాలను, రాజారెడ్డి ఆశయాలను.
రక్షించాలి, రక్షించాలి, రక్షించాలి.
రాజారెడ్డి ఫౌండేషన్ ఆస్తులను
కాపాడాలి.
రాజారెడ్డి ఫౌండేషన్ ఆస్తులను రాజారెడ్డి ఫౌండేషన్ ఆస్తులను రాజారెడ్డి ఫౌండేషన్
కాపాడాలి. కాపాడాలి. కాపాడాలి.
పిల్లలకు పిల్లలకు పిల్లలకు
న్యాయం జరగాలి. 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 కాపాడాలి. కాపాడాలి.
రాజారెడ్డి ఫౌండేషన్ ఆస్తులను రాజారెడ్డి ఫౌండేషన్ ఆస్తులను రాజారెడ్డి ఫౌండేషన్ ఆస్తులను అనాథ పిల్లలకు అనాథ పిల్లలకు అనాథ పిల్లలకు
కాపాడాలి. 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 న్యాయం జరగాలి. న్యాయం జరగాలి. న్యాయం జరగాలి.
కాపాడాలి.
కాపాడాలి.
రాజారెడ్డి ఫౌండేషన్ ఆస్తులను అనాథ పిల్లలకు అనాథ పిల్లలకు
కాపాడాలి. న్యాయం జరగాలి. న్యాయం.
అనాథ పిల్లలకు అనాథ పిల్లలకు అనాథ పిల్లలకు అనాథ పిల్లలకు అనాథ పిల్లలకు అనాథ పిల్లలకు రాజారెడ్డి ఫౌండేషన్ ఆస్తులను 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 అనాథ పిల్లలకు అనాథ పిల్లలకు అనాథ పిల్లలకు అనాథ పిల్లలకు.
న్యాయం జరగాలి. న్యాయం జరగాలి. న్యాయం జరగాలి. న్యాయం జరగాలి. న్యాయం జరగాలి. న్యాయం జరగాలి. కాపాడాలి. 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 న్యాయం జరగాలి. న్యాయం జరగాలి. న్యాయం జరగాలి. న్యాయం.
వద్దులే, ఫోటో తీసుకున్నాను. ఇది ఒకసారి మీరు చదివితే మీకు అర్థమవుతుంది. నేను డీటెయిల్ ఇస్తాను.
పాయింట్స్ అన్ని పెట్టి కలెక్టర్ రాసేస్తాను. ఈ పాయింట్స్ అన్ని పెట్టి కలెక్టర్ గారికి రాసేస్తాను. ఓకే.
నాకు రెండు మాటలు మాట్లాడదాం.
వాయిస్ ఇవ్వండి సార్.
రా, దగ్గరికి రా. నల్లదిమ్మ రాజారెడ్డి గారు ఆయన సమాజ సేవే పరమావధిగా నల్లదిమ్మ రాజారెడ్డి గారు సమాజ సేవే పరమావధిగా కనీసం మ్యారేజ్ కూడా చేసుకోకుండా అనాథ పిల్లలను, ఎస్ఐవి ఎయిడ్స్ బాధితులను వాళ్ళందరినీ రక్షించాలనే ఉద్దేశంతో ఆయన ఒక రాజా ఫౌండేషన్ ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేసి 2002లో ఏర్పాటు చేసి దానికి విపరీతమైన సేవా కార్యక్రమాలు చేసింది. దానికి మెచ్చుకొని గవర్నమెంట్ కూడా ఆ రాజా ఫౌండేషన్కు 70 ఎకరాలు ప్రభుత్వ స్థలాన్ని కేటాయించడం జరిగింది. చేసిన తర్వాత ఆయన ఈ డాడీ హోమ్ని ఏ విధంగా నిర్వహించాలనేది కొన్ని ఆలోచనతో ఆయన పూజా ఇంటర్నేషనల్ స్కూల్ను ఏర్పాటు చేసి అందులో వచ్చిన ఆదాయాన్ని డాడీ హోమ్కు చేయాలనే పద్ధతిలో ఆయన చేసిన తర్వాత ఆ అక్కడే పెరిగిన అనాథ పిల్లలు పెరిగినాక వాళ్ళు విద్యాబుద్ధులు నేర్చుకొని ఒక పెద్దవాళ్ళు అయిన తర్వాత నా ఆశయాలు నెరవేరుస్తారని చెప్పి ఆయన 9/8/2023న అక్కడే పెరిగిన మేధా రాధా, అట్లే భూపాని కవిత, అట్లే భూపాని లక్ష్మీప్రసన్న అని ఇంకా ఇద్దరిని ఈ కమిటీగా రిజిస్టర్ చేయించినాడు. అయితే రిజిస్టర్ జరిగిన తర్వాత ఒక 2-3 రోజులకే ఆయన విధి వెక్కిరించి ఆయన ఏదో చంపబడడం, చంపిన తర్వాత అది వేరే కేసు జరుగుతూ ఉంది. తర్వాత ఏం జరిగిందంటే ఈ 22/11/2023న బుస్సెట్టి రామ్మోహన్ చైర్మన్గా, ఇది జరగదానికి ముందు గవర్నమెంట్ కూడా ఒక కమిటీ ఫామ్ చేసింది కలెక్టరు. ఆ కమిటీ ఫామ్లో ఎవరున్నారు? Joint collector, RDO, social welfare officer, జిల్లా అధికారి, అట్లే కోఆపరేటివ్ ఆఫీసర్, జిల్లా అధికారు. ఈ నలుగురితో కమిటీ ఏర్పాటు చేసి ఈ డాడీ హోమ్ను, ఈ పూజా ఇంటర్ స్కూల్ను అడ్మినిస్ట్రేషన్ చేసి వాళ్ళ maintenance, day to day activities వాళ్ళు పరిశీలించాలని ఆయన కమిటీ వేసినాడు. ఆ కమిటీ అట్లా పెండింగ్లో ఉండగానే 11/2022, 11/2023 వీళ్ళ కమిటీ వచ్చింది. ఈ కమిటీలో వాళ్ళకేం చెప్పినారు? మాయమాటలు చెప్పి మీకు అన్ని ప్రాధాన్యతలు అని చెప్పి వాళ్ళ కమిటీలో వాళ్ళని ఏం చేసి ట్రస్టీ మెంబర్లుగా వేసినారు. బుసెట్టి రామ్మోహన్ చైర్మన్గా, గొర్రా శ్రీనివాసులు సెక్రటరీగా, అండ్ పి కిరణ్మయి ఆమె జాయింట్ సెక్రటరీగా, ఆయన ఎవరో విష్ణు చింతన ఆయన ట్రెజరర్గా, అంటే జొన్నలగడ్డ రవీంద్రబాబు ఆయన ట్రస్టీగా, వీళ్ళిద్దరిని ట్రస్టీగా ఏర్పాటు చేసినారు. సో ఇదెంతవరకు అన్యాయం ఇది, న్యాయం ఇది? అసలు ఎవరు అసలు ముందు వాళ్ళను ప్రయారిటీ చేసి ప్రీవియస్ కమిటీలో చైర్మన్, సీఈఓగా ఉండే వాళ్ళని తీసుకొచ్చి ట్రస్టీ వేసి, అంటే మీరు మెజారిటీ పోర్షన్లో మీరు ఉండబట్టి ఈ పొద్దు మీరు వచ్చిన తర్వాత వాళ్ళు ట్రస్టీలో దాచుకునే 59 లక్షల రూపాయలను మీరు ఏప్రిల్ నుండి, ఏప్రిల్లో మీ ముచ్చటి రామ్మోహన్ వాళ్ళ అంగట్లో పనిచేసే వాళ్ళు ముగ్గురు, డి ఆదిలక్ష్మి, ఇంకొక ఆమె ఎవరో షేక్ అక్రము, ఇంకొకతను బారు ప్రకాష్ అండి, 16 లక్షలు డ్రా చేసినారు.
భాను ప్రకాష్ అక్కడ
ఎవరి మడ్డ ఇది? ఎవరిది ఇది? ఏమిటిది ఇది?
అనాథల కోసం పెట్టింది.
వాళ్ళు సంపాదించుకొని రాజారెడ్డి సంపాదించి కూడబెట్టిన డబ్బును మీరు ఏ విధంగా తీసుకుంటారు? ఎందుకు మీకు మనసు వచ్చింది అది? తర్వాత ఈ పొద్దు 2/8కి మీరు మొత్తం 47 లక్షలు, అది కాక 47 లక్షలు డ్రా చేసినారు. ఒక తట్టేమో డాడీ హోమ్లో కరెంటు లేదు, నీళ్లు లేదని వాళ్ళు మొత్తుకుంటున్నారు, మాకు సరిగా తిండే పెట్టడం లేదని. మీరు చూసామంటే ఒక తట్టు వాళ్ళు కూడా పెట్టుకునే డబ్బుని మీరేమో డ్రా చేసుకొని మీరు జల్సాలు చేసుకుంటారు.
16 లక్షల రూపాయలు, 47 లక్షలు
ఏమిటిది ఇది?
పిల్లలు ఫీజు కూడా కట్టలే,
ఏమిటిది ఇది?
ఎవరి సొమ్ము?
కాబట్టి దయచేసి మేము ఇప్పుడు ఎంఆర్ఓకి ఇచ్చాం, కలెక్టర్ గారు దీన్ని పరిశీలన చేయాలా. కలెక్టర్ మేము ఆయనకు 15 రోజులు చూడాలని చెప్పినాము. ఒకవేళ ఆయన 15 రోజులు స్పందించుకుంటే, ఎందుకంటే ఇది క్షేత్రస్థాయిలో ఎంక్వైరీ జరగాల, మమ్మల్ని పిలిచాలా, మేము ప్రజాపక్షం, మమ్మల్ని కూడా పిలిచాలా. ఇందులో సాధ్యాసాధ్యాలను చూడండి, సాధ్యాసాధ్యాలను చూసి గవర్నమెంటే నిర్ణయించాలా. గవర్నమెంట్ వదిలిపెడితే కుదరదు ఇది. గవర్నమెంట్ వాళ్ళు అయితే వాళ్ళు చేసుకుంటారులే, మనం గవర్నమెంట్ అంటే కుదరదు ఇది. మీ పర్యవేక్షణలో జరగాలి ఇది, వాళ్ళకి న్యాయం జరగాల. మా ధ్యేయమంతా ప్రజాపక్షం ధ్యేయమంతా పూజా ఇంటర్ స్కూల్ ఆస్తులు రక్షించాలా, డాడీ హోమ్లో ఉండే అనాథలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా వాళ్ళకు సంరక్షణ బాధ్యతలు చేసే ఏర్పాటు కూడా చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా మేము ఎంఆర్ఓకు ఇచ్చినాము. కాబట్టి వాళ్ళ మీద కేసులు కూడా ఉన్నాయి, కేసులు కంప్లైంట్ ఇచ్చి రికార్డ్ చేయలే. ఇటువంటి పరిస్థితులు కూడా జరిగినాయి. అంటే అనాథలు మహిళలు ఎవరు పట్టించుకోరనే, సమాజం ఏమన్నా ఏం పరిస్థితి ఇది, అడిగే వాళ్ళు లేరనే. అదో ఆమె చెప్తా చూడు, అమ్మా ముందుకు నీ బాధ చెప్పు, నీ బాధ చెప్పు, నీ బాధ చెప్పు,
ముందుకు మాట్లాడండి,
ఫీజు కట్టలేదు అది చెప్పు.
చెప్పు నీ బాధ ఏమో.
ఇద్దరు పిల్లలు, ఇద్దరు పిల్లలు.
ఈమె పేరు చెప్పు.
ఈ పాప పూజ, డాడీ సార్ ఉన్నప్పుడు ఈ పాపను ఇంటర్ ఫస్ట్ ఇయర్ జాయిన్ చేస్తున్నాడు హైదరాబాద్ కాలేజీలో. ఆయన చనిపోయిన తర్వాత కూడా ఈమె చదువు కంటిన్యూగా సాగింది. పిల్లలు ఉన్నంత వరకు కట్టినారు. ట్రస్ట్ వాళ్ళ చేతికి పోయినమ్మడే 6-7 నెలల నుంచి ఎవరికి కూడా ఒక్క రూపాయి కూడా కట్టలేదు. ఆల్మోస్ట్ ఈ పాపను పూర్తిగా బయటకు పంపించిండ్రు. 3 లక్షలు ఇప్పుడు పే చేయాలి ఈ పాపకి. ఒక్క రూపాయి కూడా మాకు లేదు. అలాగే మెడిసిన్ చేసే పాపకు కూడా, ఆ పాప కూడా కట్టాల్సిన అవసరం వచ్చింటే పిల్లల చేతిలో ఉన్నప్పుడు 15 లక్షలు వేసినామని 40 లక్షలు కేసు పెట్టినారు మా మీద. ఆ పెట్టి మొత్తం అంతా మార్చేసుకున్నారు. ఇప్పటికి ఎవరికి వేయలే. ఇంకా చాలా మంది గోవతిలో ఒక పాప చదువుతోంది. ఆ పాపకైతే హాస్టల్లో తినడానికి లేక వేరే వాళ్ళ దగ్గర కంప్యూటర్ వాళ్ళకు నేర్చుకొని వాళ్ళకి పని చేసి పెట్టి ఆ పాపకు హాస్టల్ ఫీజు కట్టినారు. చాలా ఘోరమైన పరిస్థితి పిల్లలను చేస్తూ ఉన్నారు. ఇంత పిల్లల కోసమే ఆయన ఎంతో కష్టపడి ఎంతో మంది కాళ్ళు పట్టుకొని కూడా అడక్కొచ్చిన రోజులు కూడా ఉన్నాయి. రాజారెడ్డి ఫాదర్ గారు ఆయన చేసిన ఈ పిల్లలకు అన్యాయం జరుగుతూ ఉంది. వాళ్ళది వాళ్ళే చూసుకొని స్కూల్లో వచ్చేదంతా కూడా వాళ్ళ మటుకు వాళ్ళే చూసుకొని అంత తీసుకొని పోతున్నారు తప్ప పిల్లలకు న్యాయం జరగట్లేదు. దయచేసి మా పిల్లలకు అందరికీ కూడా మీరు చదువుకున్న వాళ్ళు మధ్యలో ఆగిపోతే వాళ్ళ జీవితం కూడా ఆగిపోతుంది.
సీల్ ఇచ్చుకున్నారు.
ఆ పిల్లలు బాగా చదవాలి, వాళ్ళు పై చదువులలో ఉండాలని ఆయన ఆత్మ కూడా శాంతించదు. మాకు అందరికీ మీరందరూ కూడా మాకు సహాయం చేయాలి మా అనాథ బిడ్డలకని నేను కోరుకుంటున్నాను అందరికీ.
రాజారెడ్డి ఆశయాలను
ఈ సందర్భంగా రాయశ్రీ కలెక్టర్ గారికి మా ప్రజాపక్షం తరఫున విన్నవించుకునేది ఏమంటే, డాడీ హోంలో ఉండే అనాథలకు అలాగే పూజ ఇంటర్నేషనల్ స్కూల్ ఆస్తులకు రక్షణ కల్పించే బాధ్యత ప్రభుత్వమే తీసుకోవాలి.
తమ్మోళ్ళు కూడా.
తీసుకోకుంటే కింద మేము ప్రజా ఉద్యమం వాళ్ళ తరఫున ప్రజా ఉద్యమం నిర్వహిస్తాము. మీరు సెటరైట్ చేసేంత వరకు తీవ్రత చేస్తాము అని ఈ సందర్భంగా కలెక్టర్ గారు కూడా మేము విన్నవించుకుంటున్నాం.
నేను డాడీ హోమ్లో ఉంటాను సార్.
గట్టిగా మాట్లాడాలి.
డాడీ హోమ్లో ఉంటాను. గత మా డాడీ ఉన్నప్పుడేమో మాకు అన్ని సౌకర్యంగా బాగా జరిపినాడు. ఎంతమంది పిల్లలు ఉన్నారు, పిల్లలు మేమే కాదు, ఇంకా అక్కడ ముసలి వాళ్ళు ఉన్నారు, చిన్న చిన్న పిల్ల వాళ్ళు ఉన్నారు, తిక్కల వాళ్ళు ఉన్నారు, చాలా మంది ఉన్నారు సార్. కానీ ఎవరు మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు లేరు. మా డాడీ చనిపోతాకే మాకు ఆలన పాలన అన్ని చూసి తండ్రి తండ్రి ఏ లోటు లేకుండా బాగా తీర్చినాడు. మేము ఎక్కడి నుంచో వచ్చినామని అనాథలు లెక్క లేకుండా అన్నీ సమకూర్చి మీరు ఎప్పటికీ అనాథలు కారమ్మా, నేను ఉన్నంత వరకు అని ఆయన అనేవాడు. ఎప్పుడు చెప్పేవాడు మా డాడీ కూర్చోబెట్టి అందరినీ, అమ్మ నేను ఏమైనా అయిపోయినా కూడా మనకు ఒకటి పూజ ఇంటర్నేషనల్ అని ఒక స్కూల్ నిర్మించినాను, అక్కడ వచ్చిన డబ్బులు నేను ఉన్నా లేకపోయినా మీకు జీవధారణం, నేను దారి పెట్టిపోతాను, మీకు ఏ ఇబ్బంది కదలగదు, ఆ స్కూల్ ఉన్నంత వరకు రన్నులో ఉన్నందుకు మీకు ఏ అగసాట్లు ఉండవు, నేను ఉన్నా లేకపోయినా మీరు గుర్తు పెట్టుకోండి, మీరు ఆ స్కూల్ను కాపాడుకోండి, ఎప్పుడు ఎవరి చేతుల్లో పోకుండా కాపాడండి అంటున్నారు మా డాడీ. కానీ మా పిల్లల చేతికి వచ్చినాక వాళ్ళు ఏం చెప్పినారో ఏమో సార్, మా మాటలు చెప్పి ఆ ప్రభాకర్ అనే అయ్యప్ప భయపడిస్తున్నాడు, బాగా భయపడిస్తున్నాడు మా పిల్లల్ని. భయపడిచి మిమ్మల్ని చంపుతారు, వాళ్ళు వస్తారు 3 నెలలకి, మిమ్మల్ని బతకనియ్యరు, కానీ మీకేం ఇబ్బంది లేదు, మీకు అన్నీ జరుపుతారు వాళ్ళు. చిన్నజీయర్ స్వామికి రాపిచ్చినారు సార్ అది ఫస్ట్ అంతా. మేము చిన్నజీయర్ స్వామిని కూడా కలిసినాం, పోయినాం, మాకు జరగలేదని చెప్పి నేను కూడా పోయినా చిన్నజీయర్ స్వామి కాడికి. అక్కడ పోతే మమ్మల్ని 5 గంటల సేపు బయట కూర్చోబెట్టుకున్నాడు. ఒక చిన్న పాపను ఎత్తుకుపోయినాం, పాలు కూడా లేవు అక్కడ.
ఆయన ఎక్కడా లేడులేమా, ఆయన పేరు ఎందుకులే, ఇప్పుడు ఆయన ఎక్కడ లేడు.
లో మనం ఆయన పేర్లు చెప్పము.
సెట్ రాంకు ఫోన్ చేపిస్తున్నారు మా మేడం కిరణ్ మేడము. అక్కడ పంపించే విష్ణు స్వామిని అడగాలంటే విష్ణు స్వామి పంపించలేదు. ఆ రోజు కరెంట్ ఆఫ్ చేస్తారని చెప్పినాడు. నైట్కు వచ్చి ఆడ కూర్చున్నాడు ఆయన, మా లెక్క కట్టమని వచ్చి కూర్చున్నాక ఎవరే కానీ పట్టించుకోలేదని మా పిల్లలే ఏ తిప్పలు పడినారో అక్కడ అప్పటికప్పుడే మాకు డబ్బులు పంపిస్తున్నారు అక్కడికి. మాకు ఏ ఇబ్బంది లేకుండా చూసాను మా డాడీ. ఇప్పుడు మాకు జరిగే పరిస్థితే లేదు, ఎవరు పెట్టే దిక్కే లేదు, అసలు పలకరించే వాళ్ళే లేరు అక్కడికి. మేము ఏ డబ్బులు అడిగినా ఎవరు పెట్టలేదు సార్ మాకు. దయచేసి.
ప్రజాపక్షం సెక్రటరీగా
ప్రజాపక్షం సెక్రటరీగా నేను మునుసుబ్బారెడ్డి అడ్వకేటు.
అడ్వకేట్.
సొసైటీలు కానీ ఒక సొసైటీలు ఎందుకు ఏర్పాటు చేస్తారంటే సేవాగుణం ఉండాలా, సేవాగుణం ఉన్న వాళ్ళే దాన్ని ఏర్పాటు చేస్తారు. దానివల్ల ఎంతోమందికి ఉపయోగపడుతుంది. కొంత ట్రస్టుకు డబ్బు పెట్టి ఆస్తులు గుమికూడి దాంతో ఆ ట్రస్టులో కొంతమందిని పిల్లలు, అనాథ పిల్లలు కానీ ఎవరినైనా కూడా చేర్చుకొని వాళ్ళకి కావాల్సిన ఏర్పాటు చేసి దానికి వచ్చిన ఇన్కము ఆ విధంగా ఇన్కమ్ వచ్చేదానికి కూడా దాన్ని కొన్ని ఏర్పాట్లు చేసి చేసే పరిస్థితిలో ఆ రాజారెడ్డి ఏర్పాటు చేస్తే, ఈరోజు రాజారెడ్డి అకాల మరణంతో మన ప్రొద్దుటూరులో ఉన్నటువంటి ఒక రెండు పందికొక్కులు మాదిరి జరబడి ఆ ట్రస్ట్లో ఉన్నటువంటి లక్షల రూపాయలు, 63 లక్షల రూపాయలు వాళ్ళు ఏ విధంగా దోచుకున్నారో ఏం అర్థం కావడంలే. అది ప్రజల సొమ్ము, అనాథ పిల్లల సొమ్ము. ఆ సొమ్మును మీరు ఈ విధంగా దోచుకునే దాని బదులు రోడ్ల మీద పడడం మీరు మీకు సిగ్గు, మానము, లజ్జ ఏమన్నా ఉన్నా కూడా మీరు సమాజంలో ప్రొద్దుటూరులో పెద్ద పేరున్న వాళ్ళు, అలాంటి వాళ్ళు మీరు రోడ్ల మీద పోయి దౌర్జన్యాలు గుండాలు చేయడం మంచిది. కాబట్టి మీరు మర్యాదగా మేము చెప్తున్నాము, మీ ట్రస్ట్ మీరు క్యాన్సిల్ చేసి పాత వాళ్ళకే అప్పచెప్పాలని మా ప్రజాపక్షం తరఫున డిమాండ్ చేస్తున్నాము.